నెక్స్ట్ అండి, ఇది వచ్చేసి అరగజ అంటారనమాట. ఈ అరగజ గురించి మనం చెప్పుకుంటూ పోతే కొన్ని రోజులైనా సరిపోతుంది. ముఖ్యంగా దేవీ సాధనలో ఉన్నవాళ్ళు, తంత్ర సాధనలో ఉన్నవాళ్ళు, దశ మహావిద్య సాధనలో ఉన్నవాళ్ళు ఈ అరగజని ఇలా తీసి డైలీ ఇలా అప్లై చేసుకోవడం ద్వారా అత్యద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. ఎందుకంటే ఈ అరగజ అనేది మనకు ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది అనమాట. ఒకసారి దిష్టి తగలకోకుండాను, మనం కాటుక ఎలా పెడతాం అలా దిష్టి తగలకుండా ఉపయోగపడుతుంది. శనిగ్రహ దోషాలు నివారణకు ఉపయోగపడుతుంది. కాళీ సాధనలో ముఖ్యంగా ఈ అరగజను కూడా ఉపయోగించి ఉపయోగిస్తూ ఉంటారన్నమాట కొంతమంది తాంత్రికులు. చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఈ ఎరగజ. ముఖ్యంగా మనం ఈ ఎరగజను తీసుకొని ఇలా ఎడమ చేతిలో పెట్టి నూట ఎనిమిది సార్లు మీ ఇష్టదేవతను లేదా కాళీదేవతను, దశమహావిద్యల్లో మీ ఇష్టదేవతను ఆరాధించి ఆ మంత్రజపాన్ని కొంచెం పెద్దగా ఈ ఎరగజ దగ్గర చెప్పేసి, అంటే